Welcome to Palnadu Prajanadi channel. నాడు జై జగన్ అనలేదని తోట చంద్రయ్య గొంతు కోసిన వైసీపీ నేతలు నేడు జై జగన్ అన్నందుకు కూటమి ప్రభుత్వం కీలక పదవి. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు అన్యాయం, పక్క పార్టీ వారికి కీలక సలహాదారుడు పదవి. నరసరావుపేట పార్లమెంట్ వైసీపీ పార్టీ బీసీసీఎల్ గా పనిచేసిన వ్యక్తికి కూటమి ప్రభుత్వం సత్కారం. సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై మండిపడుతున్న కూటమి నేతలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పర్యావరణ అటవీ శాఖ సలహాదారుడుగా కొమిర జాజి అనే వ్యక్తికి కూటమి ప్రభుత్వం కీలక పదవి కట్టబెట్టింది. జై జగన్ అన్నా లేదని తోట చంద్రయ్యను వైసీపీ నేతలు గొంతు కోసిన విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల కొమర జాజి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా కేక్ కటింగ్ చేసి జై జగన్ అన్నందుకు కూటమి ప్రభుత్వం కీలక పదవి కట్టబెట్టడంలో కూటమి శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే నరసరావుపేట పార్లమెంటు వైసీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా 2018లో నియమితులయ్యారు. అప్పటిలో అంబటి రాంబాబు నరసరావుపేట పార్లమెంట్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న అంబటి రాంబాబు చేతుల మీదుగా వినతి పత్రాన్ని పొందారు. ఇప్పటికీ కూడా వైసీపీ పార్టీకి కొమిర జాజి అనే వ్యక్తి ఇప్పటికీ కూడా వైసీపీ పార్టీకి రాజీనామా చేయలేదంటూ కూటమి శ్రేణులు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. వైసీపీకి చెందిన వ్యక్తికి కూటమి ప్రభుత్వం కీలక పదవి ఇవ్వడంతో కూటమి శ్రేణులు CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan పై కూటమి శ్రేణులు మండిపడుతున్నారు. కూటమి శ్రేణులు తెలిసి తెలియక చిన్న తప్పులు చేస్తేనే పార్టీ నుండి సస్పెండ్ చేసే అధినేతలు ఇలాంటి విషయాల్లో నియోజకవర్గ నాయకుల ప్రమేయం లేకుండా ఇలాంటి నిర్ణయం తీసుకోవడంపై పార్టీ శ్రేణులు పూర్తి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం పర్యావరణ శాఖ సలహాదారుడు జై జగన్ అంటున్న వీడియో టీడీపీ సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో కూటమి శ్రేణులు ఎదురు చూస్తున్నారు.
ఈ రచ్చ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఫోటో తీయమ్మా, తీ ఫోటో తీసా. జోహార్ వైఎస్ఆర్, జై జగన్. అలా కట్టుపెట్టండి. అరే తెచ్చుకోక.